కంప్లీట్గా అక్కడ వెళ్ళిపోవాలని ఆశ మనలో కలగాలి. ఎందుకంటే సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలారా, నీ గురి ఏంటిదో అది గ్రహించాలా, నీ ఆలోచన ఏందో గ్రహించాలా. ఎందుకంటే నీవు ఈ భూమి పరలోకం నుంచి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నువ్వు పోవలసింది పరలోకం వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు నన్ను వెలివేయబడుతున్నారు, వీళ్ళు నన్ను వెలివేస్తున్నారు. అయ్యో నీకు గర్భఫలం లేదని పెడుతున్నారు, అయ్యో నీకు సంతానం లేదని, అయ్యో నీకు అప్పుల సమస్య అయినవని, నీకు గృహం లేదని వీళ్ళ వాళ్ళ గురించి కామెంట్ చేసే అవసరం లేదు. మన గురి ఒక్కటే, బ్రతికినంత వరకు ఈ భూమి మీద బ్రతకాలి, చనిపోయిన తర్వాత పరలోక రాజ్యము వెళ్ళిపోతాను ఒక ఆలోచనతోటి మనం ఉండాలి. ఇంచుమించు 40-50 సంవత్సరాల కంటే ఈ లోకంలో మనం ఎక్కువ ఉండలేము. ఎందుకంటే సంపాదించిన సంపాదన, మనకు మామూలు ప్రాపర్టీ, ల్యాండ్ ఇవన్నీ సంపాదించి అవి మనతో పాటుగా రావు. ఉన్నంత కాలం యేసుక్రీస్తు దేవుని మీద నమ్మకంతో ఉన్న తర్వాత, చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం పోవాలని ఒక ఆశ గురి మనలో ఉండాలి. కాబట్టి క్రైస్తవునికి ఉండవలసిన పద్ధతి, ఆలోచన ఇది. ఎందుకంటే నామకార్థంగా క్రైస్తవుడిగా మీరు బ్రతకొద్దు. ఎందుకంటే బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నా, ఏటి కోసం అంటే అందరిలాగా నేను బ్రతుకుతున్నాను, ఆ బ్రతుకు వద్దు. ఎందుకంటే ఒక పాపపు జీవితంలో నువ్వు పడినప్పుడే యేసుక్రీస్తు దేవుడు పరిశుద్ధంగా పరిచయం మార్చింది దేనికోసం అంటే నువ్వు మళ్ళా పాపంలోకి పడిపోవడము కాదు.
యేసయ్యా, నీ కృప లేక నే బ్రతుకలేను. నా యేసయ్యా, నీ కృప లేక నే బ్రతుకలేను. ఆరాధించెదను, ఆరాధించెదను, నిన్నే యేసయ్యా, నేను ఆరాధించెదను. హల్లెలూయా, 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 యేసయ్యా, నిన్నే ఆరాధించెదను, నిన్నే ఆరాధించెదను. ఆరాధించెదను, ఆరాధించెదను, నిన్నే యేసయ్యా, నేను ఆరాధించెదను. హల్లెలూయా, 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 యేసయ్యా, నిన్నే ఆరాధించెదను, నిన్నే ఆరాధించెదను. ఆరాధించెదను, ఆరాధించెదను, నిన్నే యేసయ్యా, నేను ఆరాధించెదను. హల్లెలూయా, హల్లెలూయా.